సాధారణ అంశాల మీద కూడా మండలిలో చర్చ గట్టిగానే నడుస్తోంది. అంటే ప్రధానంగా కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారు వైసీపీ సభ్యులు, మండలిలో వాళ్లే బలం ఎక్కువ ఉంది కాబట్టి. అయితే ఇందులో ప్రధానంగా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే గతంతో పోలిస్తే ఇప్పుడు జరిమానాలు భారీగా విధిస్తున్నారు. 1000 రూపాయల వరకు జరిమానా వేస్తున్నారు. అంటే హెల్మెట్ లేకుండా వెళ్ళడం అంత పెద్ద నేరమా? ఓకే, హెల్మెట్ లేకుండా వెళ్తున్న వాళ్ళని ఏదో పెద్ద నేరస్తులను చూసినట్టు చూడడం, వాళ్ళకి భారీగా వేలకు వేలు జరిమానా వేయడం, ఇటువంటి నేపథ్యంలో ఆందోళన అయితే రేకెత్తించారు. హెల్మెట్ లేకుండా బైక్ నడుపుతున్న వారిని పోలీసులు నేరస్తుల్లా చూస్తున్నారని, నడి రోడ్డు మీద బైక్ ఆపి తాళాలు లాక్కుంటున్నారు అంటూ మండలిలో పలువురు ఎమ్మెల్సీలు అసహనం వ్యక్తం చేశారు. ప్రజలపై ప్రభుత్వం హెల్మెట్ చలానాల రూపంలో భారీగా భారం మోపుతోంది. ప్రశ్నోత్తరాల కార్యక్రమంలో టీడీపీ ఎమ్మెల్సీ అశోక్ బాబు మాట్లాడుతూ హెల్మెట్ లేకుండా బైక్ నడపడం నేరం కాదు అన్నారు. హెల్మెట్ లేకుంటే ఏకంగా 1000 రూపాయలు చలానా వేస్తున్నారని, నడి రోడ్డుపై ఆపి చలానా కట్టమంటే సామాన్యులు ఎలా కడతారని ప్రశ్నించారు. మరో సభ్యుడు రామ్ గోపాల్ రెడ్డి మాట్లాడుతూ చలానాలు విధించాలని పోలీసులకు టార్గెట్ ఇచ్చారని, అందుకే ఇష్టారాజ్యంగా చలానాలు వేస్తున్నారు అనేది. అయితే దీనికి సంబంధించి హోంమంత్రి అనిత స్పందించారు. ఆమె చెప్పింది ఏంటి అంటే ప్రజల ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎలాంటి అంటే ఇప్పుడు ఎక్కువ రోడ్డు ప్రమాదాలు పెరిగిపోతున్న నేపథ్యంలో హెల్మెట్ ఉంటే వాళ్ళ ప్రాణాలకే సేఫ్ కదా, అందుకే వాళ్ళ ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని మేము చలానాలు వేస్తున్నాం తప్ప అంతకంటే వ్యక్తిగత కక్ష అయితే ఏమీ లేదని. కాకపోతే అంత భారీ చలానా ఎలాగా అనేది రేజ్ అయిన పాయింట్.